నమస్తే, ప్రస్తుతం మనం సికింద్రాబాద్ పీజీ కాలేజ్ ఉన్నాం. సో ఇక్కడ విద్యార్థులందరూ కూడా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. సో దేనికి ధర్నా చేస్తున్నారని చెప్పి వారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దేనికి ప్రొటెస్ట్ చేస్తారు?
బేసిక్గా కొంచెం నేను సికింద్రాబాద్ పీజీ కాలేజ్లో ఎంఏ మాస్టర్ చేస్తున్నా. ఇక్కడ ఈ ఇష్యూ రాత్రి ఏదైతే జరిగిందో ఫుడ్ హైజీన్ ప్రాబ్లం గురించి జరిగింది. ఫుడ్ అనేది బాగా ప్రిపేర్ చేయడం లేదు. It has been running since very long time. మేము మెన్షన్ చేస్తున్నాం, కంప్లైంట్ చేస్తున్నప్పుడు పట్టించుకోలేదు. నిన్న ఫుడ్ బాగలేకపోవడం వల్ల ఇద్దరు ముగ్గురికి హెల్త్ ఇష్యూస్ చాలా ప్రాబ్లం హెల్త్ ఇష్యూస్ రావడం జరిగింది. మేము రాత్రి 8-9 గంటలకు మేనేజ్మెంట్కి ఇన్ఫార్మ్ చేసినప్పటికీ వాళ్ళు రాత్రి హాస్టల్కి వచ్చి పిల్లలు తిన్నరా లేదనే మినిమం కన్సర్న్ లేదు. ఒకవేళ ఫర్ అన్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఇంట్లో జరిగితే మీరు హాస్పిటల్కి వెళ్ళండి, నేను పొద్దున 9 గంటలకు వస్తాను చెప్పగలుగుతారా? లేరు, చెప్పరు. ఇన్స్టాంట్గా రెస్పాండ్ అయ్యి హాస్పిటల్ కన్నా వెళ్తారు, ఇంటికి వచ్చి ఆల్టర్నేటివ్ ప్లాన్ చేస్తారు. మేము ఇక్కడ ఉండి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత కూడా దున్నపోతు మీద నీళ్ళు వర్షం కురిసినట్టు ఏమాత్రం పట్టించుకోకుండా ఈవెన్ కాల్ బ్యాక్ చేసి తిన్నరా లేదా ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఆ రెస్పాన్స్ లేకపోగా ఈ రోజు మేము రోడ్డు ఎక్కిన తర్వాత కూడా వాళ్ళు వచ్చి మేనేజ్మెంట్ మేము ఎక్కిన 2-3 గంటలకు వచ్చి నిమ్మకు నేనైతున్నట్టు బిహేవియర్ చేస్తున్నారు. వార్డెన్ అయితేనేమో మీరు రోడ్డు ఎక్కినా నాకు సంబంధం లేని బిహేవ్ చేస్తున్నారు. మేనేజ్మెంట్ అయితేనేమో కార్డల్ రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు.
అంటే నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు.
ఇలాంటి సమస్యలు కేవలం ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కడానికి కారణం, ప్రధాన కారణం ఫుడ్ బాగాలేకపోవడం అనేది ఒక్కటి మాత్రమే ఉంది. కానీ ఒకవేళ మీరు కానీ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా పెద్ద మనిషి చేసుకుని హాస్టల్కి వస్తే మనం ఇంతవరకు చూసిన హోమ్ టూర్లు కాదు, హాస్టల్ టూర్ చేయండి దమ్ముంటే ఎవరైనా మేనేజ్మెంట్ హాస్టల్ టూర్ చేస్తే ఎవ్వరికి తెలియనటువంటివి ఇంతవరకు చూడనటువంటి సమస్యలు మనం హాస్టల్లో చూస్తాము. హాస్టల్ ఒక్కటి కాదు, తవ్వుకుంటూ పోతే 100కు పైగా సమస్యలు లేవనెత్తుతాయి. స్టూడెంట్స్ కేవలం ఇక్కడికి మాస్టర్స్ తో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ ఒక ఉన్నతమైన ఆలోచనలతోటి ఎలాంటి ఇండిసిప్లిన్ క్రియేట్ చేయొద్దు, అందరితో సమకూలంగా ప్రతి బిహేవియర్ చేస్తూ ప్రతికూలంగా మాట్లాడుతూ ఉన్నతమైన ఆలోచనలతో వచ్చిన వ్యక్తులే కానీ ఇక్కడికి వచ్చి ఎవరు కూడా ఎలాంటి సమస్య క్రియేట్ చేయడానికి రాలేదు. కానీ వీళ్ళు మాత్రం పట్టించుకోకపోవడం వల్ల కడుపు కాలితే ఎవరైనా పిల్లి పులి అయితే అన్నంత మాదిరిగా ఇలా ఈ రోజు రోడ్డు ఎక్కిన తర్వాత కూడా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. కాబట్టి మేము మేనేజ్మెంట్కైనా గవర్నమెంట్కైనా వ్యతిరేకం కాదు. పిల్లలు ఇటుకు మేమందరం చదువుకోవడానికి వచ్చినాము, ఉద్యోగాల కోసం వచ్చినాము, నాలెడ్జ్ సంపాదించుకోవడానికి వచ్చినాము, అందరితో పరిచయాల కోసం వచ్చినాము. ప్రతికూలంగా భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాలకు చేరుకోవాలి, అందరితో మంచి కాంటాక్ట్స్ పెంచుకోవడానికే వచ్చినాం. కాబట్టి మాకు ఎవరితో ఏ సమస్యలు లేవు. మాకు కడుపు కొట్టకుండా మా ఫుడ్ పెట్టి. ఇంకొక విషయం, ముఖ్య విషయం ఏదైతే చెప్పదలుచుకున్నామంటే ఇక్కడ గవర్నమెంట్ మాకు కొంత అమౌంట్ ఇస్తుంది. ఏదైతే మాకు ఫుడ్ పెడుతున్నారో మిగిలిన ఫుడ్ కూడా మేమే బేర్ చేస్తున్నాం. మేమంటే స్టూడెంట్స్ బేర్ చేస్తున్నారు, స్టూడెంట్స్ బేర్ చేస్తున్నారు. స్టూడెంట్ ఎంత అంటే ఒక రూపాయి ఇంత అనే ఒక గీత గీసుకొని ఏం లేదు, ఎంతైనా సరే స్టూడెంట్స్ మీద ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ముక్కు పిండి వసూలు చేసేంత దమ్ము ధైర్యం వీళ్ళకు ఉన్నప్పుడు అంతే గట్టిగా అంతే ధైర్యంగా వీళ్ళు మాకు మంచి ఫుడ్ పెట్టాలి, మంచి అంబియన్స్ క్రియేట్ చేయాలి, మంచి ఎన్విరాన్మెంట్ పెట్టాలి, మంచి ఫ్యాకల్టీ ఇవ్వాలి, మాకు మంచి స్టడీస్ ఇవ్వాలి, మంచి మనోధైర్యం ఇవ్వాలి అన్నంత కాన్ఫిడెన్స్ వీళ్ళకి ఎందుకు? కేవలం డబ్బులు వసూలు చేయాలి, వీళ్ళు తిని దెంగి తిని బయట పడదాం అన్నంత మనసు ఆలోచన వీళ్ళకి ఎందుకు వస్తుంది?
Pardon my language, pardon my language, again I'm sorry. ఇది కేవలం బాధతో మాట్లాడుతున్న మాటలే కానీ ఎలాంటి దురుద్దేశం మేనేజ్మెంట్ మీద లేదు. మాకు మా ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి. చిన్న చిన్న సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు కాదు. మా కార్పొరేట్ కల్చర్ కాదు మాకు ఇక్కడ కావాల్సింది. కడుపుండా తిండి కావాలనుకుంటున్నాం. Corporate, again I'm repeating, corporate culture కాదు. మేము we are not expecting corporate culture, we are expecting కడుపుండా కావాల్సినంత బువ్వ, కావాల్సిన మంచి అంబియన్స్, మాకు ఆడుకోవడానికి ఇంత స్థలము. ఇది మినిమం స్టడీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము మీ నుంచి. అది కోరుకుంటున్నాం. గవర్నమెంట్ నుంచి, మేనేజ్మెంట్ నుంచి అది చేస్తారని కోరుకుంటున్నాం. Thank you so much madam మిత్రులకు.
ఎన్ని డేస్ నుంచి అన్న
ఇది లాస్ట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ బీభత్సంగా ఉండేది. రోడ్డు మీదకి ఎక్కినా కూడా ధర్నాలు చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు లాఠీ చార్జ్ చేయడము, అరెస్ట్ చేయడం ఇవన్నీ జరుగుతుంటాయి. తర్వాత congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాస్మెటిక్ ఛార్జెస్ కావచ్చు, హాస్టల్ ఛార్జెస్ కావచ్చు, ఇవన్నీ మనకి ఫెసిలిటీస్ గవర్నమెంట్ కల్పిస్తుంది. So we are very happy about that. ఎందుకంటే రేవంత్ రెడ్డి సార్ మనకి మాట ఇచ్చిన ప్రకారము ఆయన నిలబెట్టుకున్నారు. కానీ ఇక్కడ గవర్నమెంట్ నిర్లక్ష్యం కాదు, we are not protesting against government or vice chancellor, registrar, వీళ్ళు ఎవరు కాదండి. ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే ప్రిన్సిపల్ సార్ కూడా మంచివారు, అవన్నీ కూడా తప్పు పట్టడానికి లేదు. ఇక్కడ లోపల కింద ఉన్న గ్రౌండ్ లెవెల్లో ఉన్న మెస్ సంబంధించి వీళ్ళు బాగా వీళ్ళకి అన్ని తెలిసి, వీళ్ళ ఎన్నోసార్లు నేను లోపలికి వెళ్ళినా సార్, నేను లోపలికి వెళ్ళి హైజీన్గా లేదు, పొరకలతో దోషాలు వేయడం ఏంది, ఆ పిల్లలు డిఫరెంట్ విలేజ్ నుంచి, డిఫరెంట్ తెలంగాణలో డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ ఫెసిలిటీస్ లేకనే ఇక్కడ చదువుకుంటున్నారు. ఉన్నతమైన స్థాయికి వాళ్ళు గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3. ఇప్పుడు రేపు ఎల్లుండి మా గ్రూప్ 3 ఎగ్జామ్ ఉంది, మాకేమైనా అవసరం ఇక్కడికి వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం ఏముంటుంది? సో ఇవన్నీ ఆలోచిస్తే దీనికన్నా మెయిన్ థింగ్ ఏంటంటే 50% మేము కాంట్రిబ్యూట్ చేస్తున్నాం మెస్ బిల్కి సంబంధించి, 50% గవర్నమెంట్ ఇస్తుంది. గవర్నమెంట్ రెడీగా ఉంది, మేము రెడీగా ఉన్నప్పుడు వీళ్ళు వండి పెట్టడానికి నొప్పి ఏందని నా క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే హైజీన్ అయితే లేదండి. వీళ్ళు హైజీన్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఈ పరిస్థితి ప్రకారం ఆలోచిస్తే వైస్ ప్రిన్సిపల్ గారు కావచ్చు, ఇక్కడికి వచ్చిన బేగంపేట సంబంధించి అడిషనల్ డీసీపీ గారు కావచ్చు, ఇన్స్పెక్టర్ సార్ కావచ్చు, వీళ్ళ గతంలో కూడా వీళ్ళ నోటీస్లో ఉన్నాయి. ప్రతి నెలకోసారి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సరే,
అంటే ఎందుకు పట్టించుకుంటారు? అంటే మీరు వార్డెన్ కూడా మీరు ఇంతకుముందు మాటలలో చెప్తున్నారు, సో రోడ్డు మీదకి వెళ్తే వెళ్ళండి అని చెప్పేసి, అంటే ఎంత నిర్లక్ష్యం దేనికి చేస్తున్నారు?
ఏం లేదు సార్, వీళ్ళు ఏంటంటే ఆన్సర్ చెప్పలేక, సో వాళ్ళకి మరి ఏం చదువుకున్నా తెలియదు, వీళ్ళు చదువుకున్నారా లేకపోతే ఏమైందో తెలియదు, వీళ్ళకి మాట్లాడే తరిక తెలియదు. ఫస్ట్ అది నేర్చుకోవాలి. మేము ఒక పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్, మేమైంది ఒక పద్ధతి ప్రక్రియ ప్రకారం మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు పెద్ద ఏజ్లో ఉండి, సరే ఎన్నోసార్లు కూడా డిస్టర్బెన్స్ వచ్చినా కూడా వాళ్ళ ఏజ్ గౌరవించి మేము వెనకడిగేస్తా ఉన్నాం. సరే, ఒక పాట ఒక యూనివర్సిటీ అంటే టీచర్స్కి గురువులకు గౌరవించాలన్న ఉద్దేశం మేము ఎన్నోసార్లు కూడా తగ్గుకుంటూ వచ్చినాము. కానీ ఆయన ఆ విధంగా మాట్లాడడం అయితే మేము ఖండిస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని నేను తప్పనిసరిగా నేను రేవంత్ రెడ్డి సార్ దృష్టికి తీసుకెళ్తా. నెక్స్ట్ టైం ఇలాంటివి జరిగితే మాత్రం చాలా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. నా ఇక్కడి నుంచి నేను ఏం డిమాండ్ చేస్తా ఉన్నా అంటే ఎవరైతే నిర్లక్ష్యంగా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తే నెక్స్ట్ టైం ఈ మిస్టేక్ జరగకుండా ఉంటుంది. దీంట్లో గవర్నమెంట్ నిర్లక్ష్యం లేదు, వైస్ ఛాన్సలర్ నిర్లక్ష్యం లేదు, రిజిస్టర్ నిర్లక్ష్యం లేదు, ప్రిన్సిపల్ నిర్లక్ష్యం లేదు. కేవలం గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ ఇష్యూ జరిగింది. వీళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వంట చేస్తే చాలా బాగుంటుంది అనేది నేను ముక్కుసూటిగా చెప్పదలుచుకున్నా. Thank you, thank you so much.
సో విన్నారు కదా విద్యార్థులు మాట్లాడుతున్న పరిస్థితి. సో ఇక్కడ మేనేజ్మెంట్ అనేది ఎలాంటి ప్రాబ్లం లేదు. సో కేవలం ఫుడ్ సంబంధించి, వార్డెన్ సంబంధించి, సో వీళ్ళ వల్ల అనేది ప్రధానంగా ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇక్కడ విద్యార్థులు చెప్తున్నారు. సో గవర్నమెంట్ కూడా తక్షణమే గవర్నమెంట్ కూడా దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తాము. సో తక్షణమే అందరికీ నీట్ అండ్ క్లీన్ గా కావాలి అని చెప్పి చెప్తా ఉన్న పరిస్థితి. సో ఇట్లా కనిపిస్తా ఉందన్నమాట. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, ఇప్పుడు ఆయన ఫ్రమ్ హైదరాబాద్.
వినండి, వినండి. ఒక మాట వినండి. ఒక మాట నేను మాట్లాడచ్చా?
మేము కూడా అదే అంటున్నాం సార్ అప్పటి నుంచి.
బాబు వినరా? గ్రూప్ సెంటర్ ఉంది నాన్న, వాళ్ళు సెక్యూరిటీ కోసం వస్తారు సార్. వాళ్ళు
సార్, సెక్యూరిటీ కోసం వచ్చి
వినండి, ఒక మాట వినండి. వార్డెన్ సార్ మిమ్మల్ని రోడ్డు ఎక్కడ దానికి కాలేజ్ తరఫున నేను సారీ చెప్తున్నాను.
సార్, అదు.
సార్.
సార్, మీరు ఆటోనా?
సార్ ఎక్కడ చేస్తారు మేడం చెప్పింది అయిపోయింది. సార్ చెప్తే.
చచ్చిపోయిన సార్ చెప్పేటప్పుడు.